నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అమ్మయ్య, తిరిగి వచ్చారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను.
<laughs>
అందరికీ ఇదే చెప్తా అని అనకండి, <laughs> మీరు కూడా అనకండి.
నేనేం అననక్క.
నా అందరి గెస్టులు నాకు రెండు కళ్ళతో సమానం.
<laughs>
అందరినీ 10 మంది నీ కళ్ళలో, 10 మంది నీ కళ్ళలో, బట్ మీరు ఇంకా స్పెషల్.
<laughs> నన్ను మాత్రం గుండెలో.
అదే అంటున్నా, మీరు మాత్రం ఇంకా స్పెషల్.
<laughs> హ్మ్.
అక్క, puri jagannath యాత్రకు వెళ్ళారు, ఎలా జరిగింది యాత్ర?
చాలా జరిగింది పద్మిని. స్టార్టింగ్ నుంచి కూడా అసలు వెళ్దాము అనే ఆలోచన దగ్గర నుంచి వెళ్ళొచ్చేదాకా కూడా యూనివర్స్‌కి కనెక్ట్ అవుతే ఎంత జాగ్రత్తగా మనల్ని ప్లాన్ చేసుకొని, ఈవెన్ టూర్స్‌లో కూడా ఎంత జాగ్రత్తగా మనల్ని ప్లాన్ చేసుకొని తీసుకొని వెళ్ళి, అక్కడ భగవంతుడు మనతో పాటే ఉన్నాడు అనేది మనకి కూడా అనుభవంలోకి వచ్చేటట్టుగా చేస్తుంది అని చెప్పి ఈ యాత్ర ద్వారా నాకు ఇంకా బాగా క్లియర్‌గా అర్థమైపోయింది.
ఏంటి ఆ సందర్భాలు ఏంటి మాకు చెప్తారా?
తప్పకుండా చెప్తా.
అయితే దానికన్నా ముందు ఫస్ట్ టైమా వెళ్ళడం పూరికి?
First time.
Okay okay.
First time.
అయితే నేను విన్నాను పూరి జగన్నాథ్ కానీ అరుణాచలం కానీ ఆయన అనుగ్రహం ఉంటే, ఆయన ఆజ్ఞ ఉంటే తప్ప వెళ్ళలేము, కాశీ కూడా అని అన్నారు.
అవునవును.
నిజమేనా? అంటూ ఉంటారు.
అవును. ఏ క్షేత్రమైనా కూడా మీరు
అంతే. అంటే ఇవి మరీ మరీ ఇంకా పట్టున్న క్షేత్రాల్లాగా.
పట్టున్నవని కాదు, భగవంతుడు నుంచి మనకి పిలుపు రావాలి అనేది ఖచ్చితం. ఎందుకంటే లాస్ట్ మార్చ్‌లో మేము తిరుపతికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు మాకు ఏప్రిల్‌లో కూడా ఒకళ్ళు మళ్ళీ లెటర్ ఇచ్చారనమాట.
అవునా?
మేము వచ్చాం కదా, మళ్ళీ 1 మంత్‌లో మేము వస్తాము అని అనుకున్నాం. కానీ అంత లెటర్ ఇచ్చినా కూడా మేము వెళ్ళలేకపోయాము.
అయ్యో అయ్యో.
అది మనం అనుకుంటాం ఏముంది నెలలో మళ్ళీ వచ్చేస్తాం కదా అనుకుంటాం. కానీ ఖచ్చితంగా చెప్పగలుగుతాను, స్వామి అనుగ్రహము, ఆయన ఎప్పుడు రావాలి అని డిసైడ్ చేస్తే అప్పుడే అడుగు పెట్టగలుగుతాం. అందుకే వాటిని పుణ్యక్షేత్రాలు అనే పేరుతో అంటే ఒక సెపరేట్గా ఇప్పుడు ఏడు కొండల మీద ఉన్నాడు.
డెఫినెట్లీ. యా,
అలానే పూరి జగన్నాథుడు కూడా సముద్రానికి కొంచెం అవతలగా ఉన్నాడు.
సీషోర్ మీదే ఉంటుందట కదా.
కొంచెం దూరం ఉంటుంది. కానీ అట్లా వినిపించడం అనేది ఉంటుంది.
కానీ ఆ అలలు వినిపించడం అవన్నీ ఉంటాయా?
కానీ కొంచెం అంటే జన సందోహం ఎక్కువ ఉండడం వల్ల మనకంత తెలియలేదేమో. కానీ ఒక్కటి మాత్రం మనం చెప్పుకోవచ్చు, అక్కడ గుడి నీడ పడదు అని, గుడిది మాత్రం నీడ కింద పడదనమాట.
రైట్ అక్క. పడదు
ఆహా!
అసలు కట్టిన వాళ్ళు ఎంత, ఆ ఆర్కిటెక్ట్స్ మామూలు ఆర్కిటెక్ట్స్ కాదు.
భగవంతుడే కట్టాడు పద్మిని, భగవంతుడే వాళ్ళల్లో దూరి భగవంతుడే కట్టాడు.
అందులో ఆ కృష్ణ పరమాత్మ అన్నట్టు మీరు నాకు ఇచ్చింది కూడా ఒకసారి చూపించేద్దామా?
ఆహా!
చాలా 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 thanks.
కన్నయ్యనిచ్చారు.
<chuckles>
నాకు ఎంత ఇష్టమో కన్నయ్య అంటే. కాకపోతే ఇవి రూపాలు వేరుగా ఉంటాయి మనం చూసే కృష్ణుడికి, ఈ బొమ్మలకి.
హ్మ్.
అంటే కృష్ణుడు, బలరాముడు, సుభద్ర కదా, అన్నదం చెల్లెలు అన్న.
హ్మ్. హ్మ్. ఈ గుడిలో ఒక స్పెషాలిటీ ఉంది. ఏంటో చెప్పది?
ఈ గుడిలోనా?
ఆ!
అదే చెల్లెలతో పాటు ఉంటాడు.
అది.
జనరల్గా అయితే
<chuckles> ఎక్కడైనా కూడా ఆహ్, ఆ!
శక్తితో ఉంటారు, కానీ ఇక్కడ అదే ఈవిడ కూడా శక్తే కదా.
అంటే అలా కాదు. నేననేదేంటంటే తోబుట్టువుల అనుబంధం అనేది క్లియర్‌గా కనపడుతుంది ఇక్కడ.
ఎగ్జాక్ట్లీ.
అనేది అదొకటీను. ఎప్పుడూ సుదర్శనం ఉంటుంది కదా! చక్రం ఉంటుంది కదా! ఆ సుదర్శన చక్రానికి కూడా ఒక మంచి ప్రాశస్త్యం ఇచ్చి పైన గోపురానికి సుదర్శన చక్రం అనేది పెడతారనమాట.
అందుకే నీడ పడదా?
నీడ అందుకు పడదా? లేకపోతే కన్‌స్ట్రక్షనా అనేది అది మనం అది కన్‌స్ట్రక్షనే. ఆ నీడ అనేది పడకూడదు. ఎవరు కూడా కాలుతో తొక్కకూడదు అన్న ఉద్దేశంతో కట్టారేమో అని అనిపిస్తుంది.
బాబా బాబా బా, నీడను కూడా తొక్కకూడదు అని.
అది.
ఆహా, అద్భుతం అక్క, అద్భుతం.
<chuckles> అది. <chuckles>
అయితే చెప్పండి అక్క, మీకు కొన్ని సందర్భాలు ఎదురయ్యాయి, ఆయన ఆజ్ఞ ఉంటే తప్ప అక్కడికి వెళ్ళలేని సందర్భాలు అన్నారు కదా, ఏంటవి?
ఆ! వెళ్ళలేదు. ఫస్ట్ పిల్లలు మామూలుగా అంటే ఈ బిజీ షెడ్యూల్‌లో ఎక్కడికన్నా వెళ్దాము, ఎక్కడికన్నా వెళ్దాము అని వాళ్ళ మనసులో ఉంది. నాకు అనిపించింది న్యూ ఇయర్‌కి ఎక్కడికన్నా వెళ్ళాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము మంత్రాలయానికి వెళ్ళాం. మంత్రాలయానికి వెళ్ళినప్పుడు కూడా అనుకోకుండా వెళ్ళడం జరిగింది. అలానే బృందావనం నిజరూప దర్శనం జరిగింది మాకు.
ఆహాహా,
అనుకోకుండా మేమేం అనుకోలేదు. దశమి రోజు బయలుదేరిపోయాము. అక్కడ కురుంగడ్డ, కురువపురం స్వామిది శ్రీపాద శ్రీవల్లభులు తపస్సు చేసిన తపోభూమి. దర్శించుకొని అక్కడి నుంచి మేము మంత్రాలయం వెళ్ళిపోయాము. దశమి రోజు మామూలుగా వెళ్ళంగానే మళ్ళీ దర్శనం చేసుకున్నాం. ఏకాదశి రోజు కూడా దర్శనం అయింది. నిజరూప బృందావన దర్శనం అనమాట. అసలు మాకు దశమి, ఏకాదశి ఇదంతా ఏమీ తెలీదు.
ఇప్పుడు కూడా తెలియదేమో.
ఇప్పుడు కూడా అలానే.
వైకుంఠ ఏకాదశి అసలు మీ ఆ రోజు దర్శనం చేసుకున్నారు, ఏం అదృష్టవంతులక్క.
అస్సలు ఆ రోజు <laughs> అయితే అలా అని పూరి జగన్నాథ్‌కెళ్దామా అని అన్నాను. ఎందుకంటే పాపం పిల్లలు కూడా దైనందిన జీవితంలో ఇంతకుముందు పడిన బాధలే కానివ్వండి, ఇంకేమైనా కానివ్వండి, ఎక్కడికన్నా వెళ్తే మామూలుగా క్షేత్రాలకి వెళ్ళడమే అయిపోయింది.
అదే నేను అడగబోతున్నా, ఏదైనా ఊటీలనో కొడైకెనాల్లోనో అలాంటివి కాదు, ఆధ్యాత్మిక.
అట్లా ఎప్పుడు వెళ్ళలేదు. ఆధ్యాత్మికంగానే ఎప్పుడు దేవుడేనా మా పెద్దమ్మాయి అడుగుతుంది.
అద్భుతం.
ఎప్పుడు దేవుడివి పెడతావు అంటే, నేను నాతో వస్తే దేవుడి దగ్గరికే, గుడికే, మీరు పెద్ద అయిన తర్వాత మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఇంకా నాతో ఎక్కడికన్నా వస్తే మాత్రం గుడి ఉన్న ప్లేసెస్కి నేను ఇంక అంతకుమించి ఇంకేం మాట్లాడద్దు అని వాళ్ళని అనడం అట్లా జరిగేది.
<laughs>
ఈసారి మాత్రం కొంచెం నాకు అనిపించింది పూరికి వెళ్దామా, సో ఆ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ కూడా పిల్లలు చూసిన వాళ్ళు అవుతారు కదా అన్నట్టుగా ప్లాన్ అనుకున్నాం. సరే పూరి జగన్నాథ్కి అన్ని వీళ్ళే తండ్రి కూతుళ్ళు ముగ్గురు కూర్చొని చక్కగా ప్లాన్ చేసుకున్నారు. హోటల్స్ కూడా వాళ్ళే వెతుక్కున్నారు. అంతా మొత్తం అక్కడ మనం దిగంగానే కారు డ్రైవరు, అసలు కార్ డ్రైవర్ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకున్నాడు మమ్మల్ని అనమాట.
<laughs> అక్కడ ఎవరైనా గుర్తుపట్టారా మిమ్మల్ని?
చాలా. అయితే ఒక్కళ్ళు గుర్తుపట్టారు.
ఒక్కళ్ళు.
ఒక్కళ్ళు గుర్తుపట్టారు.
ఎలా అనిపించింది?
చాలా. భువనేశ్వర్‌లో చాలామంది క్లయింట్స్ కాల్ చేస్తూ ఉంటారు. అంత బిజీ షెడ్యూల్ కూడా మీరు టీవీలో వస్తారు కదండీ.
<laughs> So beautiful.
అవునండి.
Right right.
అలా. అయితే మనం అక్కడ వెళ్దాం అనుకున్నాం. అంత ప్రిపరేషన్ అంతా అయిపోయింది. మేము నందన్‌కనన్ జూ చూడండి అని మా డ్రైవర్ అతను రంజన్ అతని పేరు. నందన్‌కనన్ చూడండి అని చెప్పాడనమాట. అంటే ఇప్పుడు జూ ఏం వెళ్తాము, ఇంకా అప్పటికే 4:20 అయిపోయింది. అతను చెప్పేసరికి 4 అయింది. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంది. మీరు భువనేశ్వర్కి వచ్చి నందన్‌కనన్ చూడలేదా అనే క్వశ్చన్ మార్క్ ఉంటుంది సార్, ఎవరైనా అడుగుతారు.
అంత బాగుంటుందా జూ?
చాలా యానిమల్స్ చాలా ఉంటాయన్నమాట. అయితే వెళ్ళండి సార్, వెళ్ళండి సార్ అని 2-3 సార్లు అనడం జరిగింది. పిల్లల్ని అడిగితే వెళ్దాం వెళ్దాం అని అన్నారు. అయితే భువనేశ్వర్లో ట్రాఫిక్ రెస్పాన్సిబిలిటీ కానీ ఈ టైమింగ్స్ కానీ చాలా ఖచ్చితంగా ఫాలో చేస్తారనమాట. ఖచ్చితంగా ఫాలో చేస్తారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అనేది ఉండదు, ఉండదు అస్సలు.
ఉండదా? బాబా బాబా, హ్యాపీ అసలు.
అయితే మేము వెళ్ళేటప్పటికి 4:32 అయింది. 4:30కి టికెట్స్ బంద్ చేసేస్తారు, క్లోజ్ చేసేస్తారు. వెళ్ళనివ్వట్లేదు మమ్మల్ని. వెళ్ళనివ్వయ్యా అంటే గాడ్ అసలు సమస్య లేదు, వెళ్ళను, టికెట్లు కొనుక్కోవడం ఏముండదు, టైం అయిపోయింది. ఆయన అవాక్ అయిపోయారు, అదేంటి టైం అయిపోయింది అని. ఈయన చాలా దూరం నుంచి వచ్చాం, పిల్లలు ఉన్నారంటే కూడా నై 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 అంటున్నాడు. అక్కడ చాలా స్ట్రిక్ట్ అనమాట ఇంకా అసలు. అయితే లోపల నుంచి ఒక ఇద్దరు హడావిడిగా పరిగెత్తుకుంటూ మా దగ్గరికి వచ్చి, మేము వచ్చింది నలుగురము, అనుకోకుండా 8 టికెట్లు తీసేసుకున్నాం.
అదేమిటి?
ఏమిటో 8 టికెట్లు తీసేసుకున్నాము, మీరు కొనుక్కుంటారా ఈ 4 టికెట్లు, 4 టికెట్ బచ్చే అని అన్నాడు.
<laughs>
ఏంటి ఏమంటున్నాడు నాకు అర్థం కాల. అంటే ఎక్కువ ఏమొద్దు, 50 రూపీసే టికెట్, 200 ఇచ్చి 4 టికెట్స్ కొనేసుకోండి. మేము ఎందుకు కొన్నామో మాకే తెలియదు, 8 టికెట్స్ కొన్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్ కౌంటర్ టికెట్ చూపించి లోపల పంపిస్తారు కదా, అదేంటి 8 కొన్నాము ఏంటా అని డౌట్ వచ్చి, అంటే రిటర్న్ చేయొచ్చా అంటే రిటర్న్ కాదు, మీరు మళ్ళీ అక్కడికి టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళండి, ఎవరైనా లేటుగా వచ్చిన వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి టికెట్లు ఇచ్చేసి మీరు రండి అని చెప్పాడంట అతను. అంటే మీరు చూడండి, యూనివర్స్ ఒక మినిమం ఒక 15 మినిట్స్ ముందే మన టికెట్స్ భగవంతుడు తీయించి పెట్టాడు అనమాట.
<laughs> రిజర్వ్ చేసి పెట్టాడు. <laughs> సో బ్యూటిఫుల్.
<laughs>
వెళ్ళారైతే లోపలికి?
లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత 4 లోపలికి వెళ్ళేటప్పటికి ఒక 15 నిమిషాలు టైం పడుతుంది కదా, ఇంకా ఇదంతా ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి 5 అవుతూ ఉంటే ఆల్మోస్ట్ జంతువుల్లో కూడా ఎంత అంటే డిసిప్లిన్, క్రమశిక్షణ ఉంటుంది అంటే సన్‌సెట్ అయితుంది ఇంకా అనేసప్పటికి డల్‌గా పక్కన కూర్చోవడమో, లేకపోతే లోపల డెన్స్‌లోకెళ్ళిపోయి వాటి పని అవి చేసుకోవడము అట్లా అనమాట. అయితే భల్లూకం గూడా, బేర్ గూడా లోపలికెళ్ళిపోయింది. మేము వెళ్ళేటప్పటికి ఆ బేర్స్ అనేవి నందన్‌కనన్ జూలోనే ఉన్నాయన్నమాట. అట్లాంటివి. హెల్తీగా చాలా బాగున్నాయి. అయితే మా చిన్నది అంటే ఇప్పుడు బేర్ రాదా బయటికి <chuckles> అనంటే నేనన్నా వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now చదువు అని. Wolf magic begin now, wolf magic begin now అనంగానే బయటికొచ్చింది.
బయటకు వచ్చిందా?
<laughs> ఆ బేర్ మళ్ళీ వెళ్ళిపోయింది.
చూసేసి మళ్ళీ వెళ్ళిపోయింది లోపలికి. బ్యూటిఫుల్.
అట్లా ప్రతి యానిమల్ దగ్గర ఇగ అది కనపడకపోతే వుల్ఫ్ మ్యాజిక్ బిగిన్ now అనుకోవడం, అది కనిపించడం. వైట్ టైగర్స్ దగ్గర నుంచి మామూలు tiger.
Bengal tigers ఉన్నాయా?
Bengal tiger Padmini, Bengal tiger అంటే నిజంగానే బెంగాల్ టైగర్ ఏమో అనిపించింది.
రాజసం అలా ఉందా?
ఎంత పెద్దగా, ముద్దుగా.
ముద్దుగా, అమ్మ బాబోయ్, దూరం నుంచే ముద్దు, దగ్గర నుంచి వద్దు.
<laughs> ఒక్కటి నాకు చాలా సంతోషం ఇంకోటి అనిపించింది ఏంటి అంటే సింహం, ఆడసింహం, మగ సింహం కూడా ఉంది. ఆడసింహం పక్కన వేరే ఉంటుంది, ఎన్‌క్లోజర్‌లో ఉంది. అయితే ఆ ఆడసింహం అనేది బయటికొస్తుంది, లోపలికెళ్ళిపోతుంది. మా వైపు రావట్లేదనమాట. అయితే నేనన్నా, అమ్మ లక్ష్మీదేవి నువ్వు మా వైపు రా. అంతే కదా! ఆయన
అంతే
సింహం రూపంలో ఆయన ఉన్నాడంటే అంతే కదా!
అంతే, స్త్రీ శక్తి అంతేగా.
అంటే ఇట్లా మా దగ్గర దాకా వచ్చి ఆ ఎన్‌క్లోజర్‌లో ఒక్కసారి ఇట్లా చూసి వెళ్ళింది పద్మిని.
అమ్మ బాబోయ్, యద్భావం తద్భవతి.
<laughs>
లక్ష్మీదేవిగా భావించారు, దగ్గరకు వచ్చి లక్ష్మీ చూస్తున్నట్టుగా అనుభూతిని పొందారు
అవును. అంటే యానిమల్స్‌కి గూడా యూనివర్స్‌కి ఎంత మనం కనెక్ట్ అవుతే ఎంత తొందరగా పనులవుతాయి. నిమిషాల్లో పనులు చేసి పెడుతుంది. తప్పకుండా వింటూనే ఉంటుంది యూనివర్స్ అనేది నాకీ ఈ నందన్‌కనన్ జూలో మాత్రం నాకు చాలా భగవంతుడు యెస్, మనం గనక యూనివర్స్‌కి కనెక్ట్ అయ్యి ఉంటే పక్కనే ఉండి నడిపిస్తాడు అనేది నాకు బాగా నమ్మకం కలిగిన విషయం.
అని చెప్పడానికి ఇవంతా చెప్తున్నారు.
మీరు ఇదేదో నేను టికెట్స్ దగ్గర మాత్రం ఇట్లా చెప్పేసాను కానీ ఒక 10-15 మినిట్స్ నేను ఎవ్వరితోనూ మాట్లాడలేకపోయానసలు. నిజంగా జరిగిందా? ఇది నిజమా? ఇలా టికెట్లు మనకి వాళ్ళు నాలుగే ఎందుకు తీయాలి పద్మిని?
అదే కదా, ఎక్స్ట్రా ఒక్కటి తీసుకోవచ్చు, లేకపోతే రెండు, మీరు అన్నది కరెక్ట్, రెండు తీసుకోవచ్చు.
ఏదో 2 ఎక్స్‌ట్రా తీయొచ్చు కదా! ఆ! 2 తీసుకొచ్చి అసలు నిజంగా చాలా సంతోషం అనిపించింది నాకు.
అద్భుతం. అయిన తర్వాత స్వామి దర్శనం ఎలా జరిగింది అక్క?
స్వామి దర్శనం కూడా వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని అందరూ మాకు కాల్స్, మీరెలా దర్శనం చేసుకుంటారో ఏంటో, వైకుంఠ ఏకాదశి రోజు వెళ్ళావక్క అని మా చెల్లెలు అందరూ ఇక బాగా జరగాలి దర్శనం అని మా మేనత్త దగ్గర నుంచి మావయ్య, మా చెల్లెలు అందరూ దండం పెట్టుకోవడమే. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అన్నాను, ఎవరన్నా మనకి దర్శనం చేయిస్తాము అని అనేవాళ్ళు ఉంటే బావుండు అని అన్నాను మా వారితో. అన్నాక మాట్లాడదాం ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారేమో అని పాపం మా డ్రైవర్ కూడా ట్రై చేస్తే, నేను ఇవాళ ఇక్కడ లేను, నేను సముద్రం దగ్గర డ్యూటీ ఉంది అని చెప్పాడంట. ఆ గుళ్ళో పనిచేసే వాళ్ళకి ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్క డ్యూటీస్ వేస్తూ ఉంటారు. అతను లేడటండి గుళ్ళో అని చెప్పాడు అతను. సర్లే స్వామే చూసుకుంటారు ఇంకా అని చెప్పి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. 4 కిలోమీటర్స్ అవతలగా ఆపేశారు. ఇవి బండ్లు అవన్నీ కూడా ఆపేశారు. ఆపేస్తే మేము అక్కడ నుంచుని పొడుగంతా నడవాలి. మా పిల్లలు తొందరగా అలసిపోతారు పద్మిని చాలా.
మీరు కూడా మీకు నడవటం ఇబ్బంది కదా, మీకు చెప్పచ్చా నేను?
నడవడం. నాకు చెప్పొచ్చు, తప్పేముంది.
చిన్న మమ్మల్ని నాకు భయం వేస్తుంది, చిన్న యాక్సిడెంట్ కూడా అయింది, మీకు నడవటం ఇబ్బంది, స్టీల్ ఉంది.
<laughs> ఎక్కువగా నడవడం అనేది కష్టమే నాకు. అనంటే కొంచెం కొంచెం నడుస్తూ ఉంటే అక్కడి నుంచి ఒక పండిట్ రావడము, మిమ్మల్ని నేను దర్శనానికి తీసుకెళ్తాను వస్తారా అని ఆయన అడగడం.
మీరు అడగక ముందే.
మేము అడగకముందే. అంటే నై నై హమ్ జాయేగా హమ్ జాయేగా అని అన్నాడు. మన డ్రైవర్ ఉంటారు కదా, వాళ్ళేమైనా వాళ్ళకి భయం ఉంటుంది కదా, ఎక్కువ అడిగేసారు డబ్బులు అట్లా అని ఉంటుంది కదా, ఇది ఏ క్షేత్రంలో అయినా ఆ భయం అనేది ఉంటుంది ఎవరికైనా.
అవును.
అని అంటే హమ్ తుమారా శత్రు నహీ హై అని అన్నాడు అతను. అంటే నేను నన్ను ఉండు రంజన్ నేను మాట్లాడతాను అని చెప్పండి ఏంటంటే నేను తీసుకొని వెళ్తాను దర్శనానికి, నాతో పాటు రండి అని చెప్పి తీసుకెళ్ళారు. <laughs> నెంబర్ ఇచ్చారు, ఈసారి మీరు వచ్చినప్పుడు నాకు చెప్పండి, నేను తప్పకుండా దగ్గరగా తీసుకొని వెళ్తాను, స్వామికి దగ్గరగా తీసుకొని వెళ్తాను అని చెప్పారు.
అద్భుతం అక్క.
బాగా జరిగింది దర్శనం, అంత ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ అంటే వంట ఎలా జరుగుతుంది ఏంటి అని. ఇక్కడ ప్రాశస్త్యం ఏంటంటే నాకు ఇంకొకటి, మనకి ప్రసాదం ఇస్తారు కదా పద్మిని, ఆ ప్రసాదం కొంచెం మనం దాచుకోవాలంట. అది వచ్చేసిన తర్వాత మామూలుగా ఒక ప్లేట్లో వేసేసి ఎండబెట్టేసుకోవాలన్నమాట. ఏదైనా సరే పొంగలి కానీ ఇంకోటి ఏదైనా రైస్ ఐటమ్ ఏదైనా పెట్టేసేసుకున్న తర్వాత అది ఇంకా బాగా ఎండిపోతుంది కదా, ఇంకా ఫుల్గా ఎండిపోతుంది. ఇంకా ఎండిపోయిన తర్వాత పాడవడం అంటే ఏముండదు కదా. అది ఒక ప్యాకెట్లో ఒక పింక్ కలర్ క్లాత్లో కుడుతున్నారు దాన్ని, కుట్టి ప్రసాదం కూడా బయట అమ్ముతున్నారు 80 రూపీస్కి అట్లా. అది మనం దేవుడి గుట్లో పెట్టుకోవాలంట. అది ఎంత లక్ష్మి అంటే అట అంత లక్ష్మి అట.
బాబా.
అది ఏమి ఓపిక నిజంగా. 56 రకాల ప్రసాదాలు 6 సార్లు,
ప్రతిరోజు 6 సార్లు, త్రిసంధ్యలు కాదు, 6 టైమ్స్ ఎలాగా?
ప్రతిరోజు 6 టైమ్స్ 6 వండుతూనే ఉంటారు. అట్లా మూతికి కట్టేసేసుకుంటారు వాళ్ళు, అసలు వాసన చూడకూడదు అని చెప్పి.
వాసన చూడకూడదని.
ఇప్పటికీ కూడా కట్టెల పొయ్యి మీదే ప్రసాదాలు తీసుకెళ్ళడం కూడా ఇట్లా ఇలా కాకుండా మామూలుగా కావిళ్ళు మీద
బాబా బాబా. కడవల మీద, కడవలు, కావిళ్ళు అంటారు వాటిని, కడవలు కదా, కావిళ్ళు.
కావిళ్ళు కావిళ్ళు మీద తీసుకొని వెళ్ళడం అవన్నీ చూపించాడు అతను చాలా.
అద్భుతం.
అయితే ఇదంతా దర్శనం అంతా అయిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. బయటకు వచ్చేసిన తర్వాత ఆ పైన గోపురం పైన లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది. గోపురంలో గుడి ఉండడం అనేది నేను ఇక్కడే చూస్తున్నాను మళ్ళీ. మామూలుగా గోపురం ఉంటుంది కదా, ఆ గోపురంలో లక్ష్మీ నరసింహస్వామి గుడి, యోగా నరసింహస్వామి అని అనుకోవచ్చు.
అవును,
ఎంత నవ్వుతూనో, మీరు దర్శనం ఎలా అవుతుంది అనుకున్నారు కదా, బాగా అయ్యింది అని చెప్పినట్టుగా అనిపించింది అనమాట నాకు.
అంత బాగా జరిగింది బ్యూటిఫుల్. చాలా చక్కటి దర్శనం చేసుకున్నారు ఏకాదశి నాడు, వైకుంఠ ఏకాదశి నాడు. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. కృష్ణుడిని ఇచ్చారు, thank you. నాకు చాలా ఆనందంగా అనిపించింది.
<laughs> మీ దగ్గరికి రావాలనుకున్నాడు, వచ్చాడు.
<laughs> నాతో ఎప్పుడు ఉంటాడు, నా గుండెల్లో ఉంటాడు ఈయన.
<chuckles>
<laughs> కానీ ఈ రూపంలో, కానీ ఈ రూపాలు చెప్పండి అక్క.
యాక్చువల్గా నేను యాక్చువల్గా నేను మాకోటి మా అత్తయ్య కోటి కొనేసాను.
చెప్పండి.
కొనేసిన తర్వాత మేము మామూలుగా ఇక మనకి ఉంటుందిగా ఆ పిచ్చి హ్యాండ్లూమ్స్, బట్టలు, చీరలు కామన్ కదా.
అవును.
<chuckles> ఆ షాప్కి వెళ్ళిన తర్వాత ఏమండి పద్మిని కొనలేదు అని నాకు అనగానే, అవునా నువ్వు చీరలు చూస్తుండు నేను వెళ్ళి తీసుకొస్తా అని చెప్పి తీసుకొచ్చారు కదా.
<laughs> ఓ thank you బావగారు, thank you so much. <laughs> చూసావా అక్క బావగారు ఎంత మంచివాళ్ళు, నా కోసం పాపం మీరన్నారా?
<laughs> <laughs> నేను అన్నాను కానీ ఆయన వెళ్ళారు పాపం.
<laughs> వెళ్ళారు కదా, అదే అదే.
<laughs> నువ్వు చీరలు చూస్తూ ఉండు.
Thank you so much.
<chuckles> అయితే నాకు అక్కడ ఒకటి శారీ పట్టు చీర బాగా నచ్చింది, 10,000ది.
<laughs>
ఏమండి ఈ చీర బాగుందా అంటే, ఎంత అంటే 10,000 అని అంటే ఆప్ కౌన్ హో అన్నారు. <laughs> ఆ షాప్లో ఉన్న వాళ్ళందరూ నవ్వేశారు.
<laughs>
<laughs> పెద్ద జోకేశారు సార్.
<laughs> అంతే, ఈ మగవాళ్ళంతా ఇంతే.
<laughs>
<laughs> రైట్. చాలా చాలా బాగుందక్క, మంచి యాత్ర చేశారు, యాత్ర విశేషాలు కూడా తెలియజేశారు. అయితే ఆజ్ఞ రావాలి, ఆయన ఆజ్ఞ ఉంటే ఖచ్చితంగా ఆయన దర్శన భాగ్యం కలుగుతుంది.
ఆ!
అయితే ఒక్కసారి ఈ రూపాల గురించి ఏమైనా చెప్తారా, ఇలా ఎందుకు ఉంటాయి?
అలా స్వామికి కలలో కనిపించి ఒకళ్ళు ఇలా తయారు చేస్తారు అనుకున్నప్పుడు అదేంటి వేప చెక్క అనమాట.
ఆ చెట్టు.
ఆ వేప చెక్కతో ఆయన తయారు చేయడము.
అవును.
ఆ సగం తయారు చేసేటప్పటికి ఆయన చెప్తారట, నేను తయారు చేసేటప్పుడు ఎవరు లోపలికి రావద్దు, డిస్టర్బ్ చేయొద్దని చెప్పి. జనాలకు ఆతృత ఉంటుంది కదా, ఏంటి ఇంకా చేయలేదు అని అని ఈయన లోపలికి వెళ్ళడము, అది సగంలోనే ఆపేసి ఆయన వెళ్ళిపోవడం అనేది జరిగింది. కానీ నాకు రూపం గురించి నేను నాకు అనలైజ్ చేసినప్పుడు కృష్ణుడివి చూస్తే మీకు రౌండ్గా ఉన్నాయి చూడండి కళ్ళు, కృష్ణుడివి
కళ్ళు రౌండ్గా ఉన్నాయి. అవును, కృష్ణుడివి. అవును,
సూర్యచంద్రులు అనుకోవచ్చు మనం.
<laughs> నిజమే.
అంటే నేను ఎక్కడికి వెళ్ళినా యూనివర్స్ని వెతుకుతూ ఉంటాను.
వీళ్ళకి మాత్రం ఇట్లా మామూలుగా కంటి ఆకారంలోనే ఉంది సుభద్రకి బలభద్రుడికి కూడా.
రైట్. అవును. కరెక్ట్.
కృష్ణుడికి మాత్రం కొంచెం సూర్యచంద్రుల్లాగా ఉంది.
పెద్దగా కూడా ఉన్నాయి కళ్ళు.
ఆ బ్రహ్మ పదార్థం గురించి మాత్రం చాలా ప్రాశస్త్యమైంది. అది ఈ గుడి గురించి వీళ్ళు నిజంగా చెప్తున్నాను, సనాతన ధర్మం మీద నమ్మకము, సనాతన ధర్మం గురించి ఎవరికన్నా చెప్పాలి, ఎస్ మేము హిందువులం, మేము ఇది పాటిస్తాము అని చెప్పాలి అంటే మనం ఒరిస్సా గవర్నమెంట్ని చూసి నేర్చుకోవాలి.
బాబా.
వాళ్ళు ఇతర మతస్థులు ఎవరిని కూడా లోపలికి రానివ్వరు. దానికోసము స్వామి దర్శనము ఉండాలి, బయట స్వామిని చూడాలి అని చెప్పి ఒక మూర్తిని పెట్టారనమాట బయట. దర్శనం అవ్వాలి కదా అందరికీ అని చెప్పి మూర్తిని పెట్టారు ఒకటి. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మ్యూజియంలో ఈ గుడి గురించి మొత్తం రాసి పెట్టారు. అంటే ఈ చెక్కని ఎట్లా అంటే అసలు ప్రతి చోట నీమ్ ట్రీస్ ఉంటాయి కదా, ఏ ప్లేస్లో వెతకాలి, ఎవరు వెళ్ళి వెతుకుతారు, మొత్తం అంతా రాశారనమాట ఆ మ్యూజియంలో.
12 సంవత్సరాలకు ఒకసారి అది మారుస్తూ ఉంటారు.
12 సంవత్సరాలకు ఒకసారి 2 ఆషాఢ మాసాలు వస్తాయి చూసావా, అధిక ఆషాఢం అనేది వస్తుంది కదా, అలాంటప్పుడు మాత్రమే బ్రహ్మ పదార్థాన్ని మళ్ళీ దాంట్లో పెట్టడము అనేది జరుగుతుంది.
తీసి మళ్ళీ చెక్కుతారు.
కృష్ణుడు మాత్రం సజీవంగా ఉన్నాడు అన్న నమ్మకాన్ని ఆ క్షేత్రానికి వెళ్ళినప్పుడు కలుగుతుంది. అయితే ఇక్కడ నేను వెళ్ళిన తర్వాత క్షేత్రానికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటేట, ఈయనకి ఏదున్నా కూడా కుండతో చేసిందే ఇష్టమట, పాత్ర మట్టి అంటే ఆ మట్టి పాత్రల్లోనే వండుతారు.
మట్టి.
వండిన పాత్రలో మళ్ళీ వండరు, ఒక్కసారి వండిన తర్వాత అది పగలగొట్టేస్తారు.
ఓ. ఆహా.
ఆ మట్టి పాత్రలు వస్తూనే ఉంటాయి. ఆ మట్టి పాత్ర అంటే చాలా ఇష్టం అట ఆయనకి. అయితే ఆయన ఏం చెప్పారు పండిట్ లోపల దర్శనం చేయించిన ఆయన అని అంటే, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అని మనం అనుకుంటాం కదా, ఏం లేదమ్మా, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి ఒక చిన్న కుండ జగన్నాథుడికి అని చెప్పి రోజుకి రూపాయో 2 రూపాయలో జగన్నాథుడికి వేస్తూ ఉండు, అది నిండే లోపల మళ్ళీ స్వామిని దర్శించుకుంటావు.
కొత్తగా అస్సలు వెళ్ళాలని నాలాంటి వాళ్ళు కూడా వేసుకోవచ్చా?
వేయచ్చు. ఒక కుండ కొని అది జగన్నాథుడిది అని చెప్పి నేను జగన్నాథ స్వామి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నానని బయట నుంచి ఇంటికి వెళ్తాం కదా, ఇంటికి వెళ్ళిన వెంటనే కాలు చేతులు కడుక్కొని వెయ్యాలట.
అద్భుతం అక్క.
అట్లా లేదు పొద్దున్న పూజ చేసుకునేటప్పుడన్నా వేయాలట. అది రూపాయి కానివ్వండి, 2 రూపాయలు కానివ్వండి, మీ ఇష్టము.
చాలా మంచి విషయం చెప్పారక్క. పూరి జగన్నాథ్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఒక మంచి రెమెడీ కూడా చెప్పారు. చక్కగా ఫాలో చేసి ఆయన దర్శన భాగ్యం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శనివార పూట నాకు కృష్ణ భగవానుడిని బహుకరించారు. Thank you so much అక్క. <laughs> నమస్తే.
నమస్తే.